కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై రెండు వచనములు వరకు నీతి మంతులారా యహోవాను బట్టి ఆనందగానము చేయుడి చేయుట యథార్థవంతులకు శోభస్కరము సితారాతో యహోవాను స్థుతించుడి పది తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి యహోవా వాక్యము యథార్థమైనది ఆయన చేయనదంతయు నమ్మకమైనది ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు లోకము యహోవా కృపతో నిండియున్నది యహోవా చేత ఆకాశములు కలిగెను ఆయన నోటి ఊపిరిచేత వాటి సర్వసమూహము కలిగెను సముద్ర జలములను రాసిగా కూర్చువాడు ఆయనే అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే లోకులందరూ యహోవాయందు భయభక్తులు నిలుపవలెను భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను అన్యజనముల ఆలోచనలను యహోవా వ్యర్థపరచును జనముల యోచనలను ఆయన నిష్ఫలములుగా జేయును యహోవా ఆలోచన సదాకాలము నిలుచును ఆయన సంకల్పములు తరతరములకు ఉండును యహోవా తమకు దేవుడుగాగల జనులు ధన్యులు ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరుచుకును జనులు ధన్యులు యహోవా నుండి కనిపెట్టుచున్నాడు ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు తానున్న నుండి భూలోక నివాసులందరివైపు ఆయన చూచుచున్నాడు ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు వారి క్రియలన్నీయు విచారించువాడు వారిని దర్శించువాడు ఏ రాజును సేనాబలముచేత రక్షింపబడడు ఏ వీరుడును వీరుడునూ చేత తప్పించుకొనడు రక్షించుటకు బుద్లము అక్కరకు రాదు అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరవులో వారిని సజీవులనుగా కాపాడటకును యహోవా దృష్టి ఆయన ఎందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది మనము యహోవా పరిశుద్ధనామందు నమిమకయించియున్నాము ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది మన ప్రాణము ఎహోవా కొరకు కనిపెట్టుకునుచున్నది ఆయనే మనకు సహాయమును మనకు కేడమునైయున్నాడు యహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము నీ కృప మామీద నుండునుగాక కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై రెండు వచనములు వరకు